రావట్లేదే.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
కేక్ పెట్టలేను నాకు.
అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
ఏంట్రా సూపు?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నారు.
వచ్చిందండి వయ్యారి.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఏం వాడకమయ్యా? వచ్చేసాను రా పుల్లడా.
ఎన్ని చేసినావు వీడియోలు? చాలా చేసినావు. హీట్ అవుతుంది ఎక్కువ.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
ఊరు పెద్దలు రండి. ఇదో తీస్తాను నాన్న. ఇదో. ఎక్కడ నువ్వు? జూమింగ్ జూమింగ్. వచ్చినా తలకాయ వచ్చాను. అది సరే సరే.
బండి డ్యామేజ్ అయింది.
ఇప్పుడే అందులో ముఖ్య గమనిక చిరుగాని స్టార్ చూడండి, ముందర థమ్స్అప్ ఉంది, ముందర కళ్ళు ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయి.
అరే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అంటే పామాయిల్ తాగి తాగి చచ్చిపోతే చదువు దెంగేద్దామనే కదా నీ ప్లాన్. ఎవరాడు వెరైటీ ఉన్నాడు? చూడు, ఇద్దో, ఇద్దో, చూడండి, సభ్య సమాజం తలదించుకునే చర్య ఇది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
ఆ, దిక్కు. నాకు గులాబ్ జామ్ అడిగిందండి.
అలవాటు
ఇది శభాష్. వా. వా బావ, వా. వా.
ఏం కౌంటర్ సార్ ఇది?
పో, పప్పు తేపో, పప్పు తీసుకో. ఏ, రసమలై.
కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
అరే ఏ లెవెల్. మందే మాతరం, మందే మాతరం, మందే మాతరం అన్నాడా సోడాలు. ఏ నువ్వు ఊరికే కూర్చునే తినేకే ఖర్చు పెట్టి పదివేలు, ఐదు వేలు, మూడు వేలు, క్యాన్లన్నీ రెండు వేలు, బకెట్లన్నీ రెండు వేలు, సిగరెట్లు వెయ్యి రూపాయలు, పదివేల రూపాయలు. ఎవడు తెచ్చాడు? ఎవడి కంటూ నీకోసమే.